Hi friends, welcome to China Alludu YouTube channel.
Don't stop, don't stop.
ఈరోజు ఇంత వెరైటీగా డ్రెస్ చేసుకొని హడావుడి చేస్తున్నాడు ఏంట్రా అనుకుంటున్నారా? ఈరోజు Onam ఫెస్టివల్ అండి. అవును, మన కేరళ వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు కదా, అదే ఇది Onam ఫెస్టివల్. సో ఆ Onam ఫెస్టివల్కి మనల్ని ఈరోజు ఇన్వైట్ చేశారు. సో వెళ్ళేసి Onam ఫెస్టివల్ ఎలా ఉంది, ఎలా సెలబ్రేట్ చేస్తారు మొత్తం చూపిస్తాను మీకు. అండ్ ఇంకా ఎవరైతే మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏంట్రా మన తెలుగుడు అయ్యుండి Onam పండుగ, కేరళ పండుగ గురించి చెప్తున్నారని నన్ను ఎవరు తిట్టుకోవద్దు ఫ్రెండ్స్. మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి Onam పండుగ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అదిగో ఎదురుగా ఉన్నారు చూస్తారా, ఈయనే కింగ్ మహాబలి. మహాబలి అండి, బాహుబలి కాదు, మహాబలి. అండ్ కింద ఉంది చూసారా, ఇది పువ్వులతో అలంకరించిన ముగ్గు, దీన్ని పూకలం అంటారు. అవన్నీ పువ్వులు తీసుకొచ్చి అలా అలంకరిస్తారు ఫ్రెండ్స్. అసలు ఈ మహా కింగ్ మహాబలి గురించి తెలుసుకుందాం ముందు. ఈయన ఒక అసుర జాతికి సంబంధించిన ఆయన. అండ్ ఈయన పాలనలో జనం అంతా చాలా హ్యాపీగా సుఖ సంతోషాలతో ఉండేవాళ్ళు. దాన్ని చూసిన మిగతా దేవుళ్ళు ఈర్ష్యతో, ఈ మహాబలి మీద ఈర్ష్యతో విష్ణు దేవుడు ఉంటారు కదా, విష్ణు దేవుడి దగ్గరికి వెళ్ళి ప్లీజ్ మీరు ఏదో ఒకటి చేయండి, ఈయన గోల మేము తట్టుకోలేకపోతున్నాము, జనం అంతా అతనికే రెస్పెక్ట్ ఇస్తున్నారు, సో మమ్మల్ని ఎవరు లెక్క చేయట్లేదు, మీరు ఏదో ఒకటి చేసి ఆయన ఏదో ఒకటి చేయండి అనేసి అడుగుతారనమాట. సో అప్పుడు మన ఈ విష్ణువు ఒక బ్రాహ్మణుడిగా అవతారం ఎత్తి ఈ మహాబలి కింగ్ దగ్గరికి వెళ్తాడు. అండ్ ఈ మహాబలి కింగ్ని ఒక వరం అడుగుతాడు. సరే వరం అడుగుతున్నాడు కదా, మరి మన అసలే జాలిగుండె మహాబలిది మనలాగే. సో అట్లా అనేసి ఓకే చెప్పండి మీకు ఏం కావాలంటే, నేను 3 అడుగులు వేస్తాను, ఈ 3 అడుగుల్లో ఉన్న భూమిని నాకు ఇచ్చేయండి అని చెప్తాడు. అర్రే సరే ఓకేలే, 3 అడుగులు అంటే ఎంత చిన్న అడుగులు వేస్తారులే అనుకొని పాపం మహాబలి ఓకే చెప్పేశాడు. దాంతో విష్ణువు ఏం చేశారంటే, ఒకటి భూమి మీద పెట్టాడు ఒక కాలు, ఇంకొక కాలు ఆకాశం మీద పెట్టాడు, ఇంకొక కాలు పెట్టాలిగా మూడో అడుగు. మూడో అడుగు పెట్టడానికి ప్లేస్ లేకపోతే ఏం చేస్తాడంటే మహాబలి తల మీద పెడతాడు. ఈ మూడో అడుగు తల మీద పడితే ఆయన అక్కడికి భూమిలోకి అలా పాతాళంలోకి వెళ్ళిపోతాడండి. ఇతన్ని డెడికేషన్ చూసి విష్ణువు ఏం చేస్తారంటే ప్రతి సంవత్సరం ఒకసారి వచ్చి తన జనాన్ని చూసుకోవడానికి ఒక అవకాశం ఇస్తారనమాట. సో ఆయన ఇలా ప్రతి సంవత్సరం ఆగస్టులో 5వ తారీఖు ఇలా భూమి మీదకి వస్తారు, పాతాళ లోకం నుంచి తన జనాన్ని సందర్శించుకొని వెళ్ళడం కోసం ఒక ఛాన్స్ ఇస్తారు. దాన్నే మనం Onam అని సెలబ్రేట్ చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇది దీని వెనకున్న స్టోరీ.
అండ్ ఈ Onam పండుగని 10 రోజులు సెలబ్రేట్ చేస్తారు. 10 రోజులు 10 రకాల వెరైటీస్తో, 10 రకాల థీములతో సెలబ్రేట్ చేస్తారు. లైక్ డ్రాగన్ బోట్ ఫెస్టివల్ లాగానే స్నేక్ బోట్ ఫెస్టివల్స్ అని ఉంటాయి. అట్లా ఒకటి, ఇంకో రోజు ఫుడ్ సెలబ్రేషన్, ఇంకో రోజు పూలు మొత్తం అలంకరించుకొని డ్యాన్సులు చేయడము, పులి డ్యాన్సులు చేయడము, ఇలా రకరకాలుగా ఈ Onam పండుగని సెలబ్రేట్ చేస్తారు ఫ్రెండ్స్. అండ్ లాస్ట్ డే రోజు ఈ సద్య అంటారు. సద్య అంటే భోజనాలు అనమాట. అరిటాకు మీద 20 రకాల భోజనాలు పెట్టుకొని తింటారు. చాలా బాగుంటుంది friends.
To celebrate this with our friends from Indian diaspora and also from the neighboring countries.
ఈ Onam festival సెలబ్రేషన్కి Embassy నుంచి DCM Abhishek Shukla గారిని invite చేశారు.
Rajat is here, I see Satish and my friend is really commendable.
ఈయన ambassador ఉంటారు కదా బీజింగ్లో, ఆ ambassador తర్వాత ambassador లాంటి వాళ్ళు అనమాట.
And even though maybe the Beijing Malayali Association may be the key organizer of this event now, but it's not just by Malayalis, it is by all Indians, as we have seen.
అంత పెద్ద ఆయన్ని ఇక్కడికి సెలబ్రేట్ చేశారు. ఆయన అయితే మంచిగా speech ఇస్తున్నాడు friends. ఒకసారి ఆయన ఏం చెప్తారో విందాము.
So this is the strength of all of us, the India, the country where all of us come together and make it happen, irrespective of the constraints, irrespective of whatever geographies we are in. So I hope that we keep having blessings also from all of us, on our country as well, and our country becomes so prosperous in time that suddenly the words regain their relevance, and they will again be continue, and we are able to use that process to qualify the blessings so that Lord Mahabali can visit at least twice a year or thrice a year, so that we can have more such festivities with us, and we can really enjoy all these things and get together.
ఆయన ఏమంటున్నారంటే, ఇక్కడ మనందరం కలిసి ఈ పండుగని celebrate చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ ఈ Onam పండుగ ఒక్క Malayali వాళ్ళే కాకుండా మిగతా స్టేట్స్ నుంచి కూడా తెలుగు వాళ్ళు, తమిళ వాళ్ళు, Kannada వాళ్ళు, మరాఠీలు అందరం కలిసి చేసుకుంటున్నాము. దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. and ఇలాంటి పండుగలు మనం ప్రతి ఒక్కటి celebrate చేసుకుందాము. ప్రతి సంవత్సరం సెలబ్రేట్ చేసుకుని అలా ముందుకు వెళ్ళిపోయి చైనాలో ఉన్న, అమెరికాలో ఉన్న, యుఎస్లో ఉన్న మన కల్చర్ని మర్చిపోకుండా అందరూ ఇలా గ్యాదర్ చేసుకొని సెలబ్రేట్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది అనేసి చెప్పారు.
Thank you so much, and I really compliment and congratulate all our friends here who have been part of this really successful and very, very festive occasion.
so ఆయన చెప్పిన మాటలు నాకు ఎక్కడో టచ్ చేశాయండి. మనం ఎంత దూరం వెళ్ళినా మన మూలాలను ఎప్పుడు మర్చిపోకూడదు కాబట్టి మనం కూడా ప్రతి పండుగని ఇక్కడ సెలబ్రేట్ చేసుకుందాం ఫ్రెండ్స్.
Thank you.
ఈవాని ఫస్ట్ టైం నేను, ఈవా అంటే నా వైఫ్ అండి, నా వైఫ్ పేరు ఈవా. సో ఈవాని ఫస్ట్ టైం ఇలా మన ఇండియన్స్ సెలబ్రేట్ చేసుకునే ఈవెంట్కి ఫస్ట్ టైం తీసుకొచ్చాను. తనకి భాష ఏమాత్రం అర్థం కాకపోయినా జనాన్ని చూసి చాలా సంతోషపడుతుంది. ఎందుకంటే చైనాలో ఇటువంటి ఈవెంట్స్ చాలా తక్కువ జరుగుతాయండి వాళ్ళకి. సో ఇలా ఫస్ట్ టైం వచ్చి మనతో పాటు సెలబ్రేట్ చేసుకోవడం తనకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అండ్ ఇక్కడ ఏంటంటే పాటల పోటీలు అటువంటివి కూడా పెట్టారండి. సో చాలామంది చాలా చక్కగా పాటలు పాడుతున్నారు. చూడండి ఎంతమంది వచ్చారు. అండ్ ఈ డెకరేషన్ చూడండి, చాలా బాగా డెకరేట్ చేశారు కదా చూడండి. చాలా మంది వచ్చారు ఫ్రెండ్స్, దాదాపు 60-70 మంది వచ్చారు. చాలా గొప్ప విషయం. మనం ఇట్లా సెలబ్రేట్ చేసుకునేటప్పుడు మన ఇదేదో మలయాళం పండుగ అని కాకుండా అలా అందరూ వచ్చి ఇలా సెలబ్రేట్ చేసుకోవడము చాలా బాగుంది. పాటలు పాడారండి, ఏఆర్ రెహమాన్ పాటలు, రోజా పాటలు చాలా చాలా బాగా పాడారు ఫ్రెండ్స్ ఈ ఆడవాళ్ళు ఇద్దరు. అండ్ వెరీ వెరీ నైస్, ఏమైతే చాలా మంచిగా పాడారు.
சிறகடிக்கும் ஆசை, முத்து முத்து ஆசை, முடிந்த ஆசை, வெண்ணிலவு தொட்டு முத்தமிட ஆசை, என்னை பூமி சுட்டு வர ஆசை. दिल है छोटा सा, छोटी सी आशा, मस्ती भरी मन की भोली सी आशा, चांद तारों को।
ఇలా ఇక్కడ పాటల పోటీలు ఉన్నాయని నాకు తెలియదు ఫ్రెండ్స్. ఇలా తెలిస్తే నేను కూడా పేరు ఇచ్చి మన తెలుగు పాటను ఏదో ఒకటి పాడదామనేసి అనుకున్నాను. బట్ ఏంటంటే ముందే వీళ్ళకి ఇవన్నీ చెప్పుండాలంట, చెప్పుంటే మళ్ళీ కూడా పిలిచి పాటలు పాడించేవాళ్ళంట. జస్ట్ మిస్ అయ్యాను ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఎక్కడైనా ఈవెంట్ జరిగినప్పుడు వెళ్ళేసి మంచిగా మన తెలుగు పాటలు కూడా నాలుగు పాడేసి మనం కూడా ఒక ప్రైజ్ కొట్టేద్దాము.
Forward and handle.
నాకైతే చాలా ఆనందంగా ఉంది ఇలా కలవడము. అండ్ పాటలు పాడిన వాళ్ళకి మన డీసీఎం వైఫ్ ఉన్నారు కదా, ఆమె వచ్చేసి అందరికి గిఫ్ట్లు ఇచ్చారు పాటలు మంచిగా పాడిన వాళ్ళందరికీ. చాలా బాగుంది. అండ్ ఈమె చాలా బ్యూటిఫుల్గా శారీలు కట్టుకున్నారు. ట్రెడిషనల్ బట్టలు వేసుకొని వచ్చిన వాళ్ళకి కూడా మంచి గిఫ్ట్లు ఇచ్చారండి. మనమైతే ట్రెడిషనల్ డ్రెస్లో వెళ్ళలేదు, మన దగ్గర ట్రెడిషనల్ డ్రెస్ ఏం లేదు. అండ్ ఎప్పుడో ఎప్పుడో ఎదురు చూస్తున్న అరిటాకు భోజనాలు ఇక్కడ రెడీగా ఉన్నాయండి. అరటి పళ్ళు, కూరలు, ఇవన్నీ కేరళ వెరైటీస్. నేను ఎప్పుడైతే నా లైఫ్లో ఇంతవరకు ఎప్పుడు కేరళ క్వశ్చన్ని, కేరళ ఫుడ్ని ఇంతవరకు ఎప్పుడు టేస్ట్ చేయలేదు. ఇది ఫస్ట్ టైము. అండ్ ఈయన తమిళ పాటలు అల్లాడిస్తున్నారు, మామూలుగా లేదు ఫ్రెండ్స్. ఆయన అంత పెద్ద ఆయన కూడా అంత ఊపుతో ఈ వయసులో పాడుతున్నారంటే చాలా గ్రేట్. నేనైతే రియల్గా ఇంప్రెస్ అయ్యాను ఈయన పాటల టాలెంట్కి చూసి. రజనీయ మజాకా. సో భోజనాలు వడ్డటం స్టార్ట్ చేశారు. ఆహా, ఇలా అందరు కుటుంబ సభ్యులతో ఒకే చోట కూర్చొని భోజనం చేస్తుంటే అరిటాకు మీద మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుందో చెప్పండి. ఇది కదా మనకి కావాల్సింది. ఏ దేశమేగినా, ఎందుకాలడినా, ఏ పీఠం ఎక్కినా, ఎవరేమన్నా పొగడరా నీ జాతి. మర్చిపోయాను, సారీ. మీకు తెలిస్తే చెప్పండి. పొగడరా నీ జాతి నిండు గౌరవాన్ని. సో అరిటాకు మీద భోజనాలు చాలా నైస్గా ఉన్నాయి. ఎప్పుడో పెళ్ళప్పుడు, మా తమ్ముడు పెళ్ళప్పుడు చూశాను ఇట్లాంటి అరిటాకు భోజనాలు, ఇంతవరకు ఎప్పుడు చూడలేదు నేను. అండ్ ఫస్ట్ టైము ఇలాంటి ఎక్స్పీరియన్స్ కూర్చున్నాను. అండ్ నేనైతే ఎప్పుడా ఎప్పుడా నా రౌండ్ ఎప్పుడా అని ఎదురు చూస్తున్నాను. అసలే ఆకలితో అల్లాడిపోతున్నాను నేను. మీకు తెలుసు కదా, నేను అసలే భోజన ప్రియుణ్ణి. అదిగా అది ఇది అంటే ఏమి లేదు, అన్నిటిని టేస్ట్ చేస్తాను. అండ్ ఈరోజు మొత్తం వెజిటేరియన్ ఫుడ్డే పెడుతున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ, ఓన్లీ వెజిటేరియన్. చైనా వచ్చిన తర్వాత లైఫ్లో ఫస్ట్ టైం నేను ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్ని టేస్ట్ చేయబోతున్నాను. ఇంకా నా వైఫ్ గురించి అయితే అస్సలు చెప్పలేదు.
తానైతే అసలు మాంసం లేకుండా, వెజ్ నాన్ వెజ్ లేకుండా ఒక్క ముద్ద కూడా దిగదండి. అలా అలవాటు అయిపోయింది తనకి. భోజనాలు పెడుతున్నారు అరిటాకులతో.
ఓకే, మనం కూర్చున్నాం.
మామూలు లేదు, అరిటాకుల మీద భోజనం చూపిస్తే ఇప్పుడు మీకు. ఓకే, ఇదంతా అరిటాకు, చిన్న చిన్న బనానాలు భలే ఉన్నాయి. What is this ma'am? Potato. తుదో తుదో. అరిటాకు, బనానాలు అండ్ ఇదిగోండి బెల్లం ముక్క పెట్టారు. వీళ్ళ ట్రెడిషన్ అంటే అది బెల్లం తింటారు, బెల్లం ముక్క కూడా పెట్టారు. అండ్ ఇది పొటాటో. ఇదేం కర్రీ నాకు కూడా తెలియదు, మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. ఇదిగోండి అప్పడం, మామూలుగా లేదు ఈ అప్పడం. అండ్ దాంతోపాటు ఈ వెరైటీలు గారెలు, ఈ గారెలు భలే ఉంటాయంట, టేస్ట్ బాగుంటాయి గారెలు. గారెలు కూడా టేస్ట్ చేద్దాం ఇప్పుడు. గారెలు మామూలు లేవు. బాగుంది. మంచి బ్యాచ్ మొత్తం చైనీస్ బ్యాచ్. సౌజనా వద సౌజనా
2个月呀，
సౌ
没有，都要走，
他们怎么变的？
2月。
啊，就是咕噜咕噜吃的，一点点，啊，little little man。Super.
How about you? Little?
Yeah, little more. Thank you.
这米饭不一样，一样的给你拿。
啊，这个看衣服上，啊，做衣服别吃不完这个。
那就不好了。
一点点。够吗？
Little
sir. Excuse me, can I have spoon?
എന്നിട്ട് പുളിയുടെ ചൈനീസൊക്കെ അറിഞ്ഞിരുന്നെങ്കിൽ ഞാൻ എവിടെയോ എത്തിയേനെ.
这个是甜食我喜欢。
പിന്നെ അല്ലാണ്ട് മേയറായനെ ബീജിങ്ങിന്റെ. എനിക്ക് പുളിയുടെ
就
English കൂടെ ശരിക്കായിട്ട് ഇങ്ങനെ പെട്ടെന്ന് ഇങ്ങനെ കുറച്ച്.
Okay, super food. ఇప్పుడు తినేద్దాం.
是吗？
Yeah. మొత్తం ఫుల్ తిన్నాం. అది అన్నీ క్లీన్. అది తనుడు మొత్తం ఇంకా నీట్గా తినేసి పెట్టింది. నేనన్నా కొన్ని వదిలిపెట్టాను, నా వైపు మొత్తం నీట్గా తింది. అది 不是那个我吃的，full house full. చూడండి, ఫుల్గా తిన్నాను ఈరోజు, కడుపు నిండిపోయింది. భోజనాలు తినేట్లా చాలా కాలం అయింది. అండ్ లాస్ట్ టైం నేను ఎప్పుడో ఇండియా వెళ్ళినప్పుడు ఇంత ఫుల్గా పప్పన్నాలు తిన్నాను, మళ్ళీ ఈరోజు తింటున్నాను. చాలా బాగుందండి Onam ఫెస్టివల్. ఫుడ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే బాగా నచ్చింది. అండ్ చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ఇలాంటి ఎక్స్పీరియన్స్ నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. సో నాకైతే చాలా స్పెషల్గా అనిపించింది Onam. మన కల్చరే కాదు, పొరుగు వారి కల్చరు, మన పొరుగు రాష్ట్రాల కల్చరు, పొరుగు దేశాల కల్చరు, అన్ని రకాల కల్చర్లు మీకు ఈ చైనా అల్లుడు చూపిస్తాడు. అండ్ నెక్స్ట్ టైం మరింత మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye bye, signing off China Alludu. Bye bye.
拜拜。
准备好音乐才行。
Dancing the way song on my skin. I count like shooting star, you can never resist. Rapid movement, just my basement. In my clear, and the ceiling could be a limit. I'm coming to you, we're upside down. To the knee, and we can't stay but to yo yo to keep me turned me up. Yeah, we don't stop, don't stop.